Good morning students. మానవ హక్కుల బోధన అన్ని రంగాల అభివృద్ధికి విద్య మూలం. ఎందుకంటే విజ్ఞానం అన్నింటికంటే బలమైంది. ఈ సూత్రం పేదవారి గురించి, అణగదొక్కబడిన వారి గురించి మాట్లాడవలసిన సందర్భం కన్నా కూడా ముఖ్యమైనది. అయితే స్వేచ్ఛ, సమానత్వ హక్కులను గురించిన జ్ఞానాన్ని పేద ప్రజలకు అందించడం ద్వారానే వారి సాధికారత అనేది సాధ్యమవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధానంగా ఈ విషయాన్ని చెప్తూ మన రాజ్యాంగంలో భారతీయులందరూ కూడా జన్మతః స్వతంత్రులని, సమానత్వం కలవారని, ఆత్మగౌరవం కలవారని, ఈ విషయాలు ఏంది ఆడ మగ, కులం, మతం ఎలాంటి తారతమ్యతలు లేకుండా పౌర, రాజకీయ, సాంఘిక మరియు సాంస్కృతిక హక్కులు కలవారు అని పేర్కొన్నారు. ఈ ప్రాథమిక హక్కులు పేదవారికి మాత్రమే కాకుండా సమాజంలో అందరికీ తెలియజేయడం ద్వారా రాజ్యాంగ సాధన సాధ్యమవుతుంది అన్నారు. ప్రభుత్వమే చాలాసార్లు ఈ భావాన్ని ఉల్లంఘించడం కూడా జరిగింది. మానవ విలువలను ఎలాంటి అపోహలు లేకుండా సరైన రీతిలో కాపాడలేకపోవడమే దీనికి నిదర్శనం. ప్రభుత్వం ఈ భావనను సత్వరమే అర్థం చేసుకొని జాతిని బలోపేతం చేసి అభివృద్ధిని సాధించే దిశగా కృషి చేయవలసిన ఆవశ్యకత ఉంది అన్నారు. రాజకీయ, సాంఘిక, ఆర్థిక మరియు సాంస్కృతిక విలువలు అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని ఒంటరిగా మరియు సమూహాలుగా పాల్గొనేటట్లుగా చేసి వాళ్లకు ఈ ఫలాలను అందించేలా చేస్తే ఈ మానవ హక్కులు అందరికీ అందించడం సాధ్యమవుతుంది.